సమస్యలపై వచ్చిన అన్ని ఫిర్యాదులను పరిశీలించి పరిష్కరిస్తామని Tirupati municipal corporation additional commissioner Charan Tej Reddy అన్నారు. Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో అడిషనల్ కమిషనర్ ప్రజల నుండి ఫిర్యాదులను, వినతులను స్వీకరించారు. ముఖ్యమైన ఫిర్యాదుల్లో శివజ్యోతి నగర్లో తెలుగుగంగ నీరు సరిగా రావడం లేదని, వరదరాజనగర్లో బోర్ మరమ్మతులు చేయాలని, అక్కారంపల్లిలోని తమ ఇంటి పక్కన గేదెలు మేపడం వల్ల అపరిశుభ్రత, దోమల సమస్య ఉందని, నెహ్రూ వీధిలో నిర్వహిస్తున్న కెమికల్స్ షాపు వల్ల అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉండడం వల్ల ఆ షాపును తొలగించాలని, గోకులం అపార్ట్మెంట్ పక్కన గల రిజిస్ట్రేషన్ కాలనీలో ప్రధాన రోడ్డుపైన పార్కులో చెత్త వేస్తున్నారని, అక్కడ లైట్లు, సీసీ రోడ్లు వేయించాలని, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో డ్రైనేజీ సమస్యలు పరిష్కరించాలనే ఫిర్యాదులపై అడిషనల్ కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి స్పందిస్తూ తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో superintending engineer Tirumalika Mohan, health officer doctor Yuva Anvesh Reddy, municipal ఇంజనీర్లు చంద్రశేఖర్, వెంకట్రామిరెడ్డి, రెవెన్యూ అధికారి Sethumadhav, deputy city planner Srinivasulu Reddy, additional city planner Balasubrahmanyam, secretary Radhika, manager Chittibabu, డిఈలు, సూపరింటెండెంట్లు, ఆర్ఐలు తదితర అధికారులు పాల్గొన్నారు.